అంటే అబ్జర్వ్ చేస్తామంటే అంత ఈజీ ఏం కాదు. మనకు ఆలోచనలు వస్తూ ఉంటాయి కదా. ఆలోచన వస్తున్నప్పుడు ఆలోచన పక్కకు పెట్టేసేసి మన శ్వాసనే గమనిస్తున్నాం, ప్రాక్టీస్ చేస్తుండాలి. ఒక మనం మీ వయసు ఎంత, 30 సంవత్సరాల, 20 సంవత్సరాలు అనుకో, మినిమం అన్ని నిమిషాలు ఖచ్చితంగా కూర్చోవాలి. ఆలోచనలు వచ్చినా ఏమొచ్చినా ఒక మ్యూజిక్ పెట్టుకొని, ఇంకా డిస్టర్బెన్స్ అనుకో ఇయర్ ఫోన్స్ పెట్టుకోవాలి. ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటే ఇంకా ఏంటంటే ఇక మనకి వేరే ఇక ఏ ఆలోచన రాదు. ఇక మన ప్రాక్టీస్ కానీ ఇయర్ ఫోన్స్ పెట్టుకొని సైలెన్స్గా ఒక half an hour, minimum half an hour practice చేయండి. శ్వాసను గమనిస్తే ఆలోచనలు వస్తుంటే ఆలోచన కట్ చేస్తుంది. అట్లా ఏమవుతుంటుంది అంటే కూర్చున్నప్పుడు ఒక ఏదో ఒక క్షణంలో మనం ఆలోచన యొక్క స్థితికి వెళ్ళిపోతాం. ఆలోచన స్థితికి వెళ్ళినప్పుడు మనకు కాస్మిక్ ఎనర్జీ అంటే విశ్వశక్తి, అంత శక్తి ఉంటుంది కదా. ప్రపంచం మొత్తం అంత శక్తి ఉంది. కానీ ఆ శక్తి ఎట్లా అంటే ఇప్పుడు భూతద్దము, ఇప్పుడు మనం చిన్నప్పుడు భూతద్దం, మనం మామూలుగా భూతద్దం పెట్టి పేపర్ కాలుస్తుంది పిల్లలు, ఐడియా ఉందా?
అవును.
మామూలుగా పేపర్ తగలదు. అదే మనకు ఎండకు పెట్టి ఇట్లా పెడితే ఏమవుతుంది, అది రష్, అది సూర్య వేడి అనేది ఒక దగ్గరికి ఫామ్ అయిపోయి ఆ పేపర్ అనేది కాలిపోతుంది.
కాదు.
అంటే ఇట్లనే మనం కూడా ఇట్లా కూర్చోవడం ద్వారా ఏంటంటే మనకు ఒక ఎనర్జీ, శక్తి అనేది మనకు కూడా భూతద్దం లెక్క ఒక శక్తి మనలో బాడీలో ప్రవహిస్తుంది. ఇక్కడ మనకు ఇక్కడ మాడ నుండి, మన చిన్నప్పుడు మాడ మెత్తగా ఉంటుంది కదా, మనకు శక్తి ఎక్కడి నుంచి, ఇప్పుడు మనం ధ్యానం చేస్తున్నాం, అసలు మనకు శక్తి ఎక్కడి నుంచి వస్తుంది మనకు ఒక డౌట్. యాక్చువల్గా ఆ శక్తి అనేది ఉంది, మొత్తం ఉంది. గాలి అనేది ఎట్లా మొత్తం ఉందో శక్తి ఉంది. ఆ శక్తి మనలో ప్రవహించాలంటే మనం ఈ శ్వాసని గమనిస్తున్న టైంలో మన ఆలోచన అయితే స్థితికి వెళ్ళినప్పుడు మనకి ఇక్కడ నుంచి బ్రహ్మరంధ్రం నుండి, బ్రహ్మరంధ్రం అంటారు కదా, ఇక్కడ నుంచి బ్రహ్మరంధ్రం నుంచి మనకు ఒక శక్తి, విశ్వశక్తి ప్రవహిస్తుంది మన బాడీలో. అప్పుడు మన బాడీలో ప్రవహించినప్పుడు ఏమైపోతుంది అంటే మనలో ఉన్న 72,000 కణాలు ఉంటాయి, మన నాడులు ఉంటాయి మన బాడీలో. అవన్నీ బ్లాక్స్ ఇట్లా అంటే అప్పుడు మనం ఎట్లయితే నల్ల వదిలితే నీళ్ళు పైపుల నుంచి అట్లా నీళ్ళు అన్నీ మనకి ఇంట్లో బిల్డింగ్ మొత్తం ఎక్కడి నుంచి అక్కడ ఎట్లా వస్తుందో, మనకి ఇక్కడ శక్తి ప్రవహించినప్పుడు మనకి మాడ నుంచి మన పాదాల వరకు మనకు ఉన్న మనలో ఉన్న నాడులు అన్నీ క్లియర్ అవుతుంటాయి, బ్లాక్స్ అన్నీ క్లియర్ అవుతుంటాయి. క్లియర్ అయిపోయినప్పుడు ఏమైపోతుంది అంటే మనకి చిన్న చిన్న జబ్బులు కానీ, దగ్గు కానీ, ఒక సంథింగ్ ప్రతి ఒక్కరికి ఒక్కో జబ్బు ఉంది కదా, బీపీలు, షుగర్లు, ఉంటాయి ఏదో ఒకటి, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, తలనొప్పి, మన అల్సరు, లేదా గ్యాస్ ట్రబుల్, ఏదన్నా ఇట్లాంటి సమస్యలన్నీ మనం క్యూర్ చేసుకోవచ్చు. అంటే మనలో ఎంత శక్తి, మనం ఎంత సైలెన్స్గా ఎంతసేపు కూర్చుంటే, అది మనము గంట కూర్చుంటే గంట ధ్యానం చేసినట్టు కాదు. మనకు ఒక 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 నిమిషం, ఒక అర నిమిషము, ఒక పావు నిమిషము అన్నప్పుడు మనము ఆలోచన అంటే ఫుల్గా శూన్యం. ఆ శూన్యంకి వెళ్ళినప్పుడే మన బాడీలోకి శక్తి వచ్చేస్తుంది. అది రానికి మనం ఇప్పుడు ఇట్లా ఒలేసి కూర్చుంటప్పుడు ఎప్పుడు పడితే తెలియదు చేపలు.
అంతే.
అట్లా ఇది కూడా అంతే అనమాట. మనం కూర్చోవాలి, గంట కూర్చుంటాం, ప్రాక్టీస్ కొత్తలో అలవాటు కాదు, అలా ఆలోచనలు వస్తుంటాయి, మన మనసు కూర్చొనియదు, బాడీ నొప్పులు వస్తుంటాయి. ఏం కూర్చుంటాం రా తర్వాత కూర్చుంది, టీవీ చూద్దామంటది, క్రికెట్ ఫోన్ చూద్దామంటది, రకరకాల ఆలోచనలు వస్తాయి.
అంతే.
అయినా కూడా మనం సిన్సియర్గా 40 రోజులు పెట్టుకొని ఇట్లా ప్రాక్టీస్ చేస్తుంటే అప్పుడు మన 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 శరీరంలో మార్పు తెలుస్తుంది. అప్పుడు నేను చెప్పి ఎంత చెప్పినా నేను చెప్పేదే ఉంటుంది. అది మన స్వహానుభవం కావాలంటే మనం ప్రాక్టీస్ చేయాలి 40 డేస్. ఎన్ని మాటలు కూడా అవసరం లేదు. 40 రోజులు ఖచ్చితంగా మనం ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం ఎప్పుడు టైం దొరికితే అప్పుడు కళ్ళు మూసుకోవాలి, మ్యూజిక్ పెట్టుకోవాలి, కూర్చుంటూనే ఉండాలి అలవాటు అయ్యేదాకా. అప్పుడు తర్వాత మెల్లమెల్లగా మీకు వారానికి, 10 రోజులకు, 15 రోజులకు ఒకటి అదే దాన్ని ఒకటి టేస్ట్ తెలుస్తుంది. అట్లా మనం మెల్లమెల్లగా మెల్లమెల్లగా కంటిన్యూ చేస్తున్నట్టు పెంచుకుంటూ ఉండాలి. వారగంట నుంచి 40 నిమిషాలు, 50 నిమిషాలు, గంట, గంటన్నర, 2 గంటలు, 3 గంటలు కూడా. అంటే ఎంతసేపు కూర్చుంటే అంత మనకు ఇప్పుడు మనం ఎన్నో మన ఇప్పుడు నీ వయసు 20 సంవత్సరాలు, చిన్నప్పటి నుంచి అలవాటు లేదు బాడీకి. అలవాటు చేయాలంటే మనం 40 రోజులు దీక్ష లెక్క పెట్టుకోమన్నది. ఎందుకంటే ఒక 40 డేస్ మనం ఒక దీక్ష లెక్క పెట్టుకుంటే మన బాడీకి అలవాటు అవుతుంది. అప్పుడు తర్వాత మనం పెంచుకుంటూ పోతుంటాం. దాంతోపాటు బుక్స్ చదవడము, ఇప్పుడు వీడియో యూట్యూబ్లో ప్రతిసారి వీడియోలు వస్తాయి, ఇలా ధ్యానం చేసిన వాళ్ళ అనుభవాలు ఉంటాయి. అవన్నీ ఎందుకు అసలు ధ్యానం ఎందుకు చేస్తారు? ఇప్పుడు మీకు మాకంటే ముందే ఎప్పుడో ధ్యానం చేస్తారు అంటే మనం అప్పుడు చేయలేకపోయినామంటే దానికి ఒక కారణం ఉంటుంది, రీజన్ ఉంటుంది. ఇప్పుడు నిన్న మీరు వచ్చారు అంటే మీకు మొన్న ప్రోగ్రామ్కి వచ్చినందుకు అరే ఇంతమంది ధ్యానం చేస్తారు అనేది మేడం కానీ మీకు కానీ దాని మీద సీరియస్ తీసుకోలేదు.
వచ్చినాం, అంతకుముందు కూడా వచ్చినాం కానీ మనకు
ఏదైనా ఇక సరేలే, చాలా మంది ఉన్నారు మేడం అట్లా, మనం ఒక్కరమని కాదు, ఇంట్లో ఒకరు చేస్తారు, ఒకరు చేయరు. ఇప్పుడు మేడం వాళ్ళ మీకైతే ఇంకా 20 సంవత్సరాల నుంచి మీకు అనుభవం తెలుసు. ఈ మేడం ధ్యానం చేస్తుంది, వీళ్ళు వీళ్ళంతా ఫ్యామిలీ చేస్తారు, అందరు ఇంట్లో అందరు చేస్తారా? చెయ్యరు. అది దానికి ఒక టైము సందర్భం వస్తుంది అనమాట. మన కర్మలు ఉంటాయి కొన్ని, మనం చేద్దామంటే కూడా మనకు నెగిటివ్స్ అనేది తేనియాయి. ఇప్పుడు మీకు చేయాలనిపించింది, ఇప్పుడు దీన్ని పట్టుకోవాలంటే ఇక మీరు ఇక మీ చేతిలో ఉంది.
వదలొద్దు అనేది ఒకటి
ఇక 40 రోజులు అనేది ఒక దీక్షలాగా పెట్టుకుంటే ఆటోమేటిక్ కవర్ అవుతుంది. ఇంకోటి దీంతో పాటు నాన్ వెజ్ కూడా పక్కకు పెట్టేస్తే 40 రోజులు ఇక మీకు అన్నీ తెలుసు, కానీ మనం ఆచరించలేదు.
తెలుసు కానీ చేయలేకపోయినాం. అది
ఇప్పుడు దీన్ని సీరియస్గా తీసుకోండి. ఇప్పుడు బాబు కూడా అందరికీ అవసరమే ధ్యానం. 5 సంవత్సరాలు చిన్న పిల్లల నుంచి చనిపోయే ముసలి వరకు ధ్యానం అవసరం. ధ్యానం అవసరం లేదనేది లేదే లేదు, ఇది అందరికీ అవసరం.
ఎవరికి లేదు, అందరికీ అవసరం.
కానీ మనం చేయాలి. ఇప్పుడు పిరమిడ్లో ఎంత శక్తి ఉంటుంది? ఇప్పుడు మీరు అన్నారు పిరమిడ్లోకి రావాలని. పిరమిడ్లోకి వస్తే ఏమవుతుంది అంటే, ఇప్పుడు మీ గ్రూప్ మెడిటేషన్ ఇవాళ కూడా చూడండి పండుగ, ఒక్కోసారి ముగ్గురు నలుగురు వస్తారు, ఇవాళ అందరూ వచ్చారు. అంటే ఎనర్జీ ఎంత. ఇప్పుడు మనము గుడికి తిరుమల తిరుమల దేవస్థానానికి వెళ్ళినప్పుడు లైన్లో మనం నడవాల్సిన అవసరం లేదు, నిల్చుడు చాలు, అందరు వెనక వాళ్ళు నొక్కుంటూ పోతుంటే దర్శనం అయిపోతుంది. ఇది కూడా అంతే, గ్రూప్ మెడిటేషన్ కూడా అంతే అనమాట. గ్రూప్లో కూర్చుంటే ఏమవుతుంటే కనెక్ట్ అయిపోతాం మనం, ఆటోమేటిక్ మనం ధ్యాన స్థితికి వెళ్ళిపోతాం.
కొంచెం నలుగురు ఉంటే మనం
కొంచెం ప్రాక్టీస్ చేయండి. మీ పేరేమన్నారు?
అమిత్ రెడ్డి.
అమిత్ రెడ్డి. సీరియస్గా ఇది చేసుకోండి.
రావాలి, ఒక 40 డేస్ కరెక్ట్గా పెట్టుకొని. నిన్న వచ్చినా మేము లేరు మీరు.
ఇంకేమైనా డౌట్ ఉందా?
నాకేం
చెప్పింది అర్థమైందా?
అర్థమైంది.
అర్థమైందా?
మామూలు
చేయాలంటావా ధ్యానం?
నిన్న
చేయాలి,
చేయాలని అవసరమా మనకు ధ్యానం అంటున్నా?
అవసరం అండి.
అవసరమే కదా.
సాయంత్రం
ఏం చేస్తారు మీరు?
నిన్న సాయంత్రం వచ్చింది, మామూలు కలవడానికి వచ్చింది.